హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో తొలి శుక్రవారం పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఆషాఢ మాసం అయిపోయింది, ఆఫర్లు అయిపోయినాయి, శుక్రవారాలు అంటే శ్రావణ మాసం వచ్చేసింది కదండి. శ్రావణ మాసంలో చాలామంది బిజీగా ఉంటారు, ఎందుకంటే శ్రావణ శుక్రవారాలని, అందులో శ్రావణ మాసంలోనే ఎక్కువ శాతం మనకు పెళ్ళిళ్ళు, వాటితో పాటుగా పండుగలు కూడా ఎక్కువగా ఉంటాయి కదా. మనకు పండగలు అంటే ఎక్కువ శాతము రాఖీ పౌర్ణమి, వాటితో పాటుగా కృష్ణాష్టమి, అలాగే నాగుల చవితి, శుక్రవారాలు ఈ విధంగా చాలా బాగా చేసుకుంటాం కదండి. అయితే శ్రావణ మాసంలోనే ఎక్కువ శాతం వర్షాలు పడుతూ ఉంటాయి అని చెప్పేసి నేనైతే ఎక్కువ శాతము ఈ నడుమ స్వీట్ కార్న్ తెప్పించుకుంటున్నానండి. మామూలుగా స్వీట్ కార్న్ అసలు మనకు దొరికేవే కాదు, ఎప్పుడో ఎక్కడో దొరికేవన్నమాట. కానీ మనకిప్పుడు పనులలో కూడా తెచ్చి అమ్ముతూ ఉన్నారు కదండి. సరే, ఇంకా వీటిని ఒలిచే విధానం చూపించాను కదా, చక్కగా ఇలాగ ఈజీగా ఒలుచుకోవచ్చండి. నీట్గా కడిగేసి బాండీలో నెయ్యి వేసేసి ఈ విధంగా స్వీట్ కార్న్ వేసి కొంచెం వేగిన తర్వాత ఉప్పు, కారం, అలాగే మిరియాల పొడి వేసేసి బాగా కలిపి కిందికి దించిన తర్వాత కొంచెంగా మనం నిమ్మరసం వేసేసుకొని అప్పటికప్పుడు ఇలాగ తిన్నామనుకో సూపర్గా ఉంటాయండి. చల్లగా అయితే బాగుండవు అనమాట, వేడి మీదనే స్వీట్ కార్న్ తినాలండి. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు శుక్రవారం అని చెప్పేసి మేము బయటికి వెళ్ళామండి. నేను, మా అక్క లక్ష్మక్క, అలాగే మా అక్క కూతురు మల్లిక, మీరు చూసే ఉంటారు కదండి. మేము ఎక్కువ శాతం నంద్యాలలో సత్యనారాయణ ట్రేడర్స్కి ఎక్కువగా వెళ్తూ ఉంటాము. అయితే నేను మొన్న వీడియోలో అమ్మవారికి మామూలుగా సారె తీసుకొని వెళ్ళినప్పుడు పల్లీ చిక్కీ చూపించానండి. నాకు డౌట్ వచ్చిందనమాట, అక్క పల్లీ చిక్కీ బెల్లం సపరేట్గా ఉంటుందా అని అడిగానండి. ఉంటుందమ్మా అని చెప్పేసి చూపించింది. ఇలా ఉంటుందంటండి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే అది బకెట్ బెల్లం లాగా కూడా కనపడుతుంది అనమాట. కానీ వాటి మీద పల్లీ చిక్కీ కనపడింది, నువ్వుల ముద్దలు కనపడ్డాయని చెప్పేసి 1 కిలో మాత్రం తెచ్చుకున్నానండి. ఇంకా అక్క వాళ్ళు ఎక్కువ శాతం ముద్ద బెల్లమే వాడతారండి. ఈ ముద్ద బెల్లం మెయిన్గా మనకు భక్ష్యాలకు కానీ బేళ్ళ పాయసానికి కానీ చాలా బాగుంటుందండి. మొన్న వీడియోలో కూడా ముద్ద బెల్లం అంటే ఏంటి అని అడుగుతూ ఉన్నారు. ఇలా ఉంటుందండి బెల్లం, ఓకేనా. ఇంకా ఆ తర్వాత వస్తూ వస్తూ మనం టౌన్లోకి వెళ్ళాము అంటే కంపల్సరిగా పూలు తెచ్చుకుంటాం కదండి. అందులో శుక్రవారము సరే అని చెప్పేసి ఈ విధంగా రకరకాల పూలు పెట్టించుకొని తీసుకొని వచ్చుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. మామూలుగా హోల్సేల్ అంగట్ల దగ్గర కూడా ఉంటాయి. మేము ఎక్కువ శాతము శిల్పా సహకారి కాడ తెచ్చుకుంటామండి.
ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా మున్ని మామూలుగా ఫోన్ చేసిందండి, అక్క రేపు రాను అంటే నిజంగా నాకు ఎంత భయం వేసిందంటే పగులంతా బయట తిరిగేసి వచ్చాం కదా షాపింగ్ చేసి, ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇన్ని అంట్లున్నాయి కడగాల ఎట్లబ్బా అని చెప్పేసి 10:30 అప్పుడు మొదలు పెట్టానండి. అయితే నేను ఎప్పుడు ఏ పని చేసినా కూడా పాటలు పెట్టుకొని పని చేసుకుంటూ ఉంటానన్నమాట. మీరు కూడా అంతేలేండి. ఎట్లా అంటే మనం పాటలు వినుకుంటూ పని చేసామనుకో అలుపు అనేది ఉండదన్నమాట. చక్కగా ఇంకా అంట్లన్నీ ఉన్నాయి, స్టార్ట్ చేస్తే పని స్టార్ట్ చేస్తానంటే ఖచ్చితంగా అయిపోయేంత వరకు చేసేస్తానండి. కొంచెం తోమడం అలాగా పెట్టేది, మళ్ళీ కొంచెం సేపు తర్వాత అలాగా చేయనండి. చాలామంది మనం ఏం చేస్తున్నామంటే నిలబడుకొనే తోముతున్నామండి. నిలబడినంతసేపు నీళ్ళు ట్యాప్ ఇడుస్తున్నాం, కడుగుతున్నాము, కానీ తర్వాత బ్యాక్ పెయిన్ వస్తుందండి. ఎక్కువ శాతం కూర్చొని కడగటమే బెటర్ అనిపించింది. ఆల్రెడీ వంట కూడా అంతా నిలబడే చేస్తూ ఉన్నాము, అంట్లన్నీ నిలబడే, బండలన్నీ నిలబడే, కాబట్టి మనకి ఈ విధంగా నడుముల నొప్పులు వచ్చినాయేమో అని అనిపించిందండి. ఇంకా అంట్లన్నీ తోమేసి ఇంకా టైం చూపిస్తూ ఉన్నాను చూడండి, 11:30 అందాసైందండి. కరెక్ట్గా గంట టైం పట్టిందనమాట. అందులో దోశ వేసేసినాను. ఇంకా అక్క వాళ్ళు షాప్ నుంచి అటే వెళ్ళిపోయారండి. నేను మాత్రం నైట్ దోశ వేసుకున్నాం అనమాట. సరే ఇంకా శుక్రవారం కదా, ఇంకా నీట్గా మొత్తము బెడ్షీట్లు అన్నీ మార్చేసి ఇంకా అంతా అయ్యేసరికి 11:30 11:45 అయిందండి. ఇంకా ఎంత పనైనా చేసినా కూడా కొంచెం సేపు అలాగా కూర్చొని ఒక్కదాన్ని కూర్చుంటానండి. ఇంకా ఎవరితో మాట్లాడటం అలాగే ఏముండదన్నమాట. ఒక్కదాన్ని కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఉదయం పని ఎలా మొదలు పెట్టాలి ఏంటి, మనకు స్పెషల్ డేస్ అనేటివి ఉంటాయి కదా. సో శుక్రవారం కాబట్టి తొందరగా లేయాలి, బండలు తుడుచుకోవాలి. సరే బండలు తుడుచుకోవటానికి అంటే మనం రోబో పెట్టుకుంటాము సరిపోతుంది అని చెప్పేసి రాత్రి వంటగది తుడిచిపెట్టానండి. ఇంకా ఉదయం లేవంగానే తులసమ్మ చెట్టు దగ్గర ఇలాగా నీళ్లు పోసేసింది అత్త. కానీ ఒత్తి మాత్రం ఇక్కడున్న ఉడతలన్నీ తీసుకొని వెళ్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అయితే భాషన్నకి ఏం చెప్పినదంటే, అత్త మర్వము అలాగే పారిజాతం చెట్టు తీసుకొని రా భాష, వర్షాలు పడుతూ ఉన్నాయి కదా ఈ రెండు చెట్లు నాటుకుందాము అని అంటూ ఉందండి. పారిజాతం చెట్టుకి నేను మామూలుగా వెన్న తీసింటాం చూడండి, ఆ మజ్జిగ పోసిన తర్వాత ఎందుకో చచ్చిపోయిందండి.
చెప్పి చెయ్యి చేస్తున్న దాన్ని మనసు చూస్తూ ఉండాలి.
సరే ఇంకా తెప్పించుకునింది. అత్త పని అత్తదేనండి. నేనైతే చెట్లు నాటడం ఇలాంటి ఓపికలు అయితే నాకు పెద్దగా లేవన్నమాట. ఇంకా ట్రైప్యాడ్ పోయిందండి. ఆల్రెడీ ఒక ట్రైప్యాడ్ ఇరిగిపోయింది అనమాట. పైన ఎక్కువగా ఫెయిల్ అవుతూ ఉంటాయి. సరే అని చెప్పేసి మా పెద్దమ్మాయి మంచి ట్రైప్యాడ్ పెట్టేసిందండి. ఇది మాత్రం చాలా మన్నికగా వస్తుందన్నమాట. ఇంకా దేవుడికి ఏదో ఒక ప్రసాదం చేసుకోవాలి కదా అని చెప్పేసి అందులో వెన్న వెళ్ళట్లేదండి. ఇంకా ఈ చలికాలం ఏంటంటే నైట్ అందరం పాలన్నం తింటాం కదా, వాటితో పాటు కొంచెంగా మిగడ వేసేసుకొని తినే అలవాటు మా ఇంట్లో అందరికీ ఉందండి. సరే ఇంకా బయట నుంచి వెన్న తెప్పించుకుంటే కరగబెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి 1 కిలో విజయ వాళ్ళది వెన్న తెప్పించుకున్నానండి. ఇంకా ఉదయాన్నే పాలు పెట్టేసి ఇలాగా పని చేసుకుంటూ ఉంటానండి. ఒక దిక్కు అంట్లు బోలిస్తూ ఉంటాను, ఇంకా ఒక దిక్కు పాలు వేడెక్కుతూ ఉంటాయి. మన పని ఇట్లాగనే చేసుకోవాలండి. పాలు పెట్టేసి ప్రత్యేకంగా నిలబడి ఇంకో పని చేసుకొని ఇంకో పని నిదానంగా ఉన్నామనుకో ఉన్న కాళ్ళు కూడా ఊడిపోతాయండి. ఇప్పటికే నిలబడి ఎక్కువగా పనులు చేస్తూ ఉన్నాం కదా.
చాలామంది దోసల పెన్నం అడుగుతూ ఉన్నారండి. దోసల పెన్నం చూసారా? ఇది మామూలుగా నేను నార్మల్గానేనండి ఇక్కడ పాత భవనాసి, మేము ఉండేది నంద్యాల కదా, భవనాసి జ్యువెలర్స్ పక్కన సందులో తీసుకున్నానండి. ఒక 4 పెన్నాలు తీసుకొని వచ్చిన్నాను. ఒక 3 పెన్నాలు మా అక్క వాళ్ళకి ఇచ్చాను. ఒక పెన్నం నేను తీసుకున్నానండి. అసలు ఇట్లాంటి పెన్నాలు ఇప్పుడు చూస్తుంటే ఎక్కడ లేవండి. ప్రతిసారి నేను దోశ చూపించినప్పుడల్లా మీరు పెన్నం ఎక్కడ తెచ్చుకున్నారండి విజయ గారు అని అడుగుతూ ఉంటారు. సో అందుకేనండి నేను మళ్ళీ పెన్నం గురించి చెప్పానన్నమాట. ఇంకా అయితే ఉదయాన్నే ఖచ్చితంగా కొంచెం గోరువెచ్చని నీళ్ళు, జీలకర్ర, వేయించుకున్నటువంటి జీలకర్ర పొడి వేసేసి ఈ విధంగా తాగుతూ ఉంటాను. ఇదైతే చాలా మేలండి. గ్యాస్ ట్రబుల్కి మాత్రం చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఏదైనా కూడా కూర్చొనే తాగాలండి, నిలబడి తాగకూడదంట. ఒక వీడియోలో నిలబడి తాగకూడదండి, కూర్చొనే తాగాలి అంటే ఎందుకండి అని అడుగుతూ ఉన్నారు. నాకు కూడా పర్ఫెక్ట్గా తెలియదు. నాకు తెలిసినది ఏంటంటే ఎత్తుకొని నీళ్లు తాగామనుకో కొంచెం మనకు గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్లో గ్యాస్ ఫామ్ అవుతుంది అని అంటూ ఉన్నారు. మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే వెన్న మనం కొంచెంగా కడగాలండి. అట్లాగైనా వేసి కరగబెట్టచ్చు, కానీ ఇలాగ తీసేసి కొంచెం సేపు నార్మల్ వాటర్ వేసేసి అలాగ పెట్టేసి కడిగేసామనుకో ఎందుకో ఇంకా కొంచెం మంచిగా ఉంటుంది అని నా ఉద్దేశం అండి. పొంగకుండా చుట్టూరు వెన్న ఇలాగ పట్టిస్తానండి. అసలు పొంగనే పొంగదు, లేకపోతే మనం గరిటె పెట్టినా కూడా పొంగదండి. ఇంకా ఎప్పుడైనా కూడా కంపల్సరీగా ఇలాగ కొంచెం మెంతులు వేసేసి ఈ విధంగా కరగబెట్టుకుంటానండి. ఈ నెయ్యి కూడా చాలా బాగుంటుంది, కానీ మనము స్వచ్ఛంగా తయారు చేసుకున్నటువంటి నెయ్యి ఇంకా బాగుంటుందండి. విజయ వాళ్ళదైతే నెయ్యి బాగానే ఉంటుందండి, చాలామందికి తెలుసు. పాలు కానీ నెయ్యి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా పైనంతా ఎరడాలుగా ఇలాగా వచ్చినప్పుడు అప్పుడు ఆఫ్ చేస్తానండి. ఇంకా ఆ తర్వాత తమలపాకులు లేవన్నమాట. ఇంకా మా వారు తీసుకురావడానికి వెళ్ళారండి. శుక్రవారము తాంబూలం పెట్టాలి, ఇంకా కొంచెం లేట్ అయింది కదా అని చెప్పేసి నేను కరివేపాకు వేసేసాను. చూడండి ట్రైపాడ్ ఎంత బాగుందో. మామూలుగా మామూలు ట్రైపాడ్లు అంటే అస్సలు బాగాలేవండి. ఇంకా ఇది కాదు, మాటి మాటికి ఒకటి పోతా ఉంటే కష్టం అని చెప్పేసి మా పెద్దమ్మాయి చూసి ఆన్లైన్లో పెట్టేసిందండి. ఒకవేళ కావాలి అనుకుంటే లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్కి ఇది అవసరం అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా రీల్స్ మాత్రం ఎప్పుడైనా కూడా ఇలాగ నిలువుగా పెట్టి తీస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఆ తర్వాత మనకు యూట్యూబ్కి అయితే ఇట్లాగ అడ్డంగా పెట్టి తీస్తానండి. ఇంతేనండి. కాబట్టి నేను 2 ట్రైప్యాడ్లు పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత ఈరోజు శుక్రవారము మామూలుగా ప్రసాదం ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, కేసరి అని, బేళ్ళ పాయసం అని ఏదో ఒకటి అండి. మనము సింపుల్గా చేసేసి పెడితే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా ఈ విధంగా ravva pongali చేద్దాము, చాలా బాగుంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ravva pongali చేయటానికి నేను హాఫ్ కప్పు పెసరపప్పు వేసేసి సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే మనకు పొంగల్ అనేది టేస్ట్ ఉంటుందన్నమాట.
ఇలాగ కొంచెం కలర్ మారిన తర్వాత ఈ విధంగా కుక్కర్లో వేసేసి జస్ట్ 2-3 సార్లు బాగా కడిగి ఒక 2 విజిల్స్ రానిచ్చుకుంటే చాలండి. ఒక్క విజిల్ అయినా సరిపోతుందన్నమాట. ఇంకా సరే అంత పొంగుతే గాన పెసరపప్పు ఉడకబెట్టినప్పుడు కింద పోతే గాన అది ఒకలాంటి స్మెల్ కదా అని చెప్పేసి ఇలాగా ఒక 1కి 2 కప్పుల నీళ్లు పోసేసి అట్లాగా స్పూన్ పెట్టేసి కుక్కర్ మూత పెట్టానండి. మనం స్పూన్ పెట్టామనుకో అస్సలు పొంగనే పొంగదండి. ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటిలోకి ఎసురు వచ్చేసి ఒక కప్పుకి మామూలుగా ఒక కప్పు రవ్వ అయితే 3 కప్పుల నీళ్లు అక్కడ ఎసురు అక్కడ పెట్టేశాను. మనం ఎప్పుడే కానీ వంట చేసేటప్పుడు కుక్కరు హ్యాండిల్ ఇటువైపు పెట్టి అట్లా చేసుకుంటూ ఉంటాం కదా, అసలు నాకు ఎప్పుడు చేతులు కాల్చుకుంటూ ఉంటానండి అని చెప్పేసి ఈ నడుమ కుక్కరు హ్యాండిల్ ఇలాగ పక్కకు పెట్టేసి ఈ విధంగా రవ్వ వేయించుతూ ఉన్నాను. కొంచెంగా నెయ్యి వేసేసి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి ఈ విధంగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకొని ఆ తర్వాత ఏం చేయాలంటే మనం పక్కన ఎసురు పెట్టుకున్నాం కదా 1కి 3, ఆ నీళ్ళు ఇందులో పోసేయాలండి. ఇందులో పోసేసి కొంచెం బాగా కలియబెట్టి దగ్గరికి వచ్చేటప్పుడు యాక్చువల్గా అయితే పెసరపప్పు ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉడకబెట్టుకోవాలండి. సరే ఇంకా అందులో అత్తయ్యకి టైం అవుతుంది కదా అని చెప్పేసి అన్నీ ఒకేసారి ఇలాగ పెట్టేశాను. ఇంకా పెసరపప్పు కూడా విజిల్ వచ్చేసిందండి. చూడండి అస్సలు పొంగలే కదా. కొంచెం ఉప్పు వేసేసి ఈ విధంగా లైట్గా అలాగా ఎనిపేసానండి. ఇలాగ ఎనిపిన తర్వాత వీటిలోకి మామూలుగా అల్లం ముక్కలు వేస్తే బాగుంటుంది అనమాట. మనం పొంగలి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటేనే బాగుంటుందండి. సరే అని చెప్పేసి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా అలాగనే అక్క తీసుకొని వచ్చినదండి కరివేపాకు వచ్చేటప్పుడు అని చెప్పేసి ఎంత మంచి వాసన వస్తుందంటే కరివేపాకు నిజంగా చాలా బాగుందండి. ఇంకా వాటితో పాటుగా మనము మామూలుగా కొంచెంగా జీలకర్ర, మిరియాలు కచ్చాపచ్చగా దంచుకోవాలండి అని చెప్పేసి ఇలాగ చిన్న రోట్లో వేసేసి ఈ విధంగా దంచుతూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఒక బాండీలో మనకు తగ్గట్టు నెయ్యి వేసేసుకొని నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత కొంచెంగా జీడిపప్పులు ఇలాగ బంగారు వర్ణంలోకి వచ్చేంత వరకు వేయించుకొని తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా వాటితో పాటుగా ఇందులోనే మనం ఏం చేయాలంటే పోపు గింజలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఆ తర్వాత కొంచెంగా వేగిన తర్వాత ఇలాగ పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, అలాగే మనం దంచి పెట్టుకున్నటువంటి జీలకర్ర, మిరియాలు ఇందులోనే వేసేసి బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఆ తర్వాత కలియబెట్టిన తర్వాత మనము మామూలుగా రవ్వ ఉడికింది కదండి బొంబాయి రవ్వ, అందులోకి ఈ పెసరపప్పు వేసేసి ఇలాగ బాగా కలియబెట్టుకోవాలి. కొంచెం మీకు గట్టిగా అనిపించింది అనుకోండి, పక్కన ఇంకా ఒక కప్పు కానీ 2 కప్పులు కానీ మనము నీళ్లు బాగా ఉడకబెట్టుకొని ఇందులో పోసేసి కలుపుకోవాలండి. ఇంకా ఆ తర్వాత పోపు వేసేసాను, ఈ విధంగా బాగా కలిపాను.
చాలా అంటే చాలా రుచిగా ఉందండి. నిజంగా ఎక్సలెంట్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లాగా పొంగలి మనం చేసేసి అమ్మవారికి ప్రసాదంగా అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా అయితే నెయ్యి వడగట్టేసాను. చూసారు ఎంత బాగుంది కదా, ఈ కలర్లో ఉండాలండి నెయ్యి. ఇంకా ఆ తర్వాత చట్నీ చేసుకోవాలి కదండి, కొబ్బరి చట్నీ. ఈ చట్నీ చాలామందికి తెలుసు, కానీ ఎంత బాగుంటుంది కదా టేస్ట్. ప్రతి హోటల్లో ఈ కొబ్బరి చట్నీ పెడతారండి. ఫస్ట్ కొంచెంగా ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, కరివేపాకు ఇలాగ బాగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఎప్పటికైనా కొంచెం మాడగాల్చాలన్నమాట. ఇంకా ఆ తర్వాత పచ్చి కొబ్బరి వేసేసాను. అలాగే వేయించుకున్నటువంటి పల్లీలు కూడా వేసేసాను. ఇంకా వాటితో పాటుగా మనం కొంచెం ఒక 2 దబ్బల చింతపండు వేస్తే బాగుంటుందండి. ఎప్పటికైనా కూడా కొంచెం చింతపండు పడితేనే టేస్ట్ అనమాట. మీకు చింతపండు వద్దనుకుంటే లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా అలాగే కొత్తిమీర మాత్రం నేనైతే కంపల్సరీ అండి. నేనైతే ఎక్కువ శాతం పప్పులోనైనా చట్నీలోనైనా కొంచెం కానీ కొత్తిమీర వేస్తేనే నాకు మనసు తృప్తి అనమాట. లేకపోతే అప్పటికప్పుడైనా తెప్పించుకుంటానండి. మీరు కూడా అంతే కదా. ఇంకా పోపు మాత్రము ఇలాగ పెట్టేసి కొంచెం ఇంగువ వేసానండి పోపులో. ఇంకా ఆ తర్వాత పల్లీ చట్నీ చూసారు కదా, చాలా బాగుందండి. ఇంకా ఇప్పుడైతే అత్తయ్యకి వడ్డిచ్చేసాను. దేవుడికి కూడా పక్కకు తీసి పెట్టుకున్నానండి. అప్పటికే చాలా టైం అయిందనమాట, 9, 9:30 అయిందండి. అంతవరకు వెయిట్ చేయాలంటే చాలా కష్టం కదా. ఊకే నేను స్పూన్తో చూపిస్తూ ఉన్నాను కానీ నేనైతే తినలేదండి, అత్తయ్యకి ఇచ్చాను తినమని. ఒక 2 స్పూన్లు తినేసి నాకు ఈ స్పూన్ వద్దు ఏమొద్దు అని చెప్పేసి చేత్తో తింటూ ఉందండి. పెద్దవాళ్ళు అంతే కదండి, ఎవరైనా కూడా చేత్తో తింటేనే తృప్తి అనమాట వాళ్ళకి. మీ ఇంట్లో కూడా అంతే కదండి, నేను కూడా అంతేనండి, యా స్పూన్తో తినను, చేత్తోనే తింటానన్నమాట. ఇంకా సరే దేవుడికి ప్రసాదంగా మనం ఇలాగ అరిటాకుతో ఈ విధంగా చేసుకుందామని చెప్పేసి ఇలాగ చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగా వెరైటీగా కూడా ఉంటుందండి. జస్ట్ అటు ఇటు కట్ చేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మడత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనకు టూత్ పిక్స్ ఉంటాయి కదా, దాన్ని ఇట్లాగా కుర్చీ పెడితే సరిపోతుందన్నమాట. ఇది చూడండి, నాకు ఒక డౌట్ అండి, యువతల కట్ చేయకుండా అలాగే పెట్టుకొని వాయినాలకు ఉపయోగపడుతుంది కదా అరిటాకు. నేను ఎప్పుడు అట్లాగానే అనుకుంటానండి. ఇప్పుడు మనకు చాట షేప్లోనే వచ్చింది కదా, ఎవరికైనా వాయినాలు ఇవ్వాలి అని అనుకుంటే అలాగ అరిటాకులో పెట్టి ఇవ్వచ్చునో లేదో నాకైతే తెలియదు, ఇస్తే బాగుంటుంది కదా అని నాకు ఐడియా అనమాట. చూడండి ప్రసాదం బౌల్ ఎంత బాగుంది కదా. సో ఇలాగ తయారు చేసుకొని ఈ విధంగా పొంగలి వేసేసాను. కొంచెం చల్లగా అయిందండి, మనం వేడిగా ఉన్నప్పుడు తింటేనే ఏదైనా రుచి అనమాట. సరే ఇంకా దేవుడికి ప్రసాదంగా ఇప్పుడు పెట్టేస్తూ ఉన్నాను. రండి మరి నేను ఈరోజు పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాము. అలాగే మా వదిన గారి పాట వినుకుంటూ చూసేద్దామా.
ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై గుణవమ్మ శ్రీ మహాలక్ష్మి.
చూశారు కదండి మా వదిన గారు పాట ఎలా పాడారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా పూజ అయితే ఇలాగ సింపుల్గా చేసేసుకున్నానండి. కాయ కొట్టేశాను. అలాగే 108 ఒత్తులు అత్తయ్య చాలా ఎక్కువగా చేశారండి. ఇంకా శ్రావణ మాసంలో అంటే విశేషమైనటువంటి పర్వదినాలలో కానీ కార్తీక మాసంలో అయితే రోజు వెలిగిస్తానండి 108 ఒత్తులు. కట్ట అనమాట, చాలా చిన్నగా చేసి పెట్టింది. ఇంకా అయితే నేను నైట్ వంటగది తుడుచుకున్నాను కదా, సరే ఇంకా ఉదయం ఆన్ చేశానండి. ఫస్ట్ కసంతా కొట్టేసింది, ఆ తర్వాత నీట్గా తుడిచేస్తుందండి. చాలామంది అడుగుతూ ఉన్నారు రోబో పనిచేస్తుందా, మీరు పెట్టెలోనే పెట్టేశారా అని. నేను అప్పుడప్పుడు వాడుతూ ఉంటానండి. మా మున్ని రాకపోతే దీంతోనే పని చేపిస్తూ ఉంటానన్నమాట. కానీ సందులు ఇవన్నీ చాలా బాగా నీట్గా కసు మాత్రం చాలా బాగా వస్తుందండి. అయితే మనం బండలు తుడిచినప్పుడు మాత్రం కింద క్లాత్ మాడుస్తూ ఉంటేనే బెటర్ అనమాట. లేకపోతే ఉన్నమతి పోయి చంద్రమతి పడుతుందండి. బాగున్న బండలు కూడా మనకి జిడ్డు పట్టిపోతాయి అనమాట. ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి తీర్థం వేసేసి ఆ తర్వాత నేను తాగేసానండి. ఇంకా అమ్మ అయితే మా అన్నయ్య కొడుకుతో ఈ విధంగా తప్లేంట్లు పంపించిందండి. వాళ్ళు టిఫిన్ లాగా చేసుకుంటారనమాట, ఉల్లిగడ్డ కారం వేసి చాలా బాగుంటాయండి. సరే ఇంకా చల్లగా అయింది కదా ravvapongali అని చెప్పేసి అందులో మనకు పుట్టింటి నుంచి ఏది వచ్చినా కూడా ఫస్టే మనమే తినాలి అనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అది ఎంత బాగలేకపోయినా కూడా మా అమ్మ వాళ్ళు పంపించినారు, మా అమ్మ వాళ్ళు పంపించినారని పదే పదే చెప్తూ ఉంటాం కదండి. నిజమేనండి, ఎవరికైనా ఇష్టం అనమాట. సరే అని చెప్పి అందులో పాలు కూడా పంపిస్తారనమాట అమ్మ వాళ్ళు. ఇంకా ఆ పాలతో అయితే నేను 3 రోజులు తోడు పెట్టుకుంటానండి. అంత చక్కగా ఎంత రుచిగా ఉంటుందంటే. ఇంకా అయితే కాఫీ చేసుకుంటానండి. ఎప్పుడు పాలు తెచ్చినా కూడా అమ్మ వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ కంపల్సరీగా కాఫీ చేసేసుకొని ఆ తర్వాత ఏదో ఒకటి ఇలాగా తినేస్తానండి. నా టిఫిన్ ఇదేనండి, తప్లేంట్లు కాఫీ అనమాట. ఇంకా సరే ఇంకా యథాప్రకారంగా మనము మన రొటీన్లో కంపల్సరీగా పప్పు రసం అయితే ఉండాలి కదా. సరే అని చెప్పేసి పచ్చిమిరపకాయల పప్పు చేశాను, అలాగే మిరియాల రసం చేశాను, వాటితో పాటుగా అన్నం పెట్టాను. అలాగే సింకు నిండా అంట్లు కూడా వచ్చేసాయండి. అదిగో ఇదిగో అనేసరికి సింకు నిండుతుందండి, ఇంకా మళ్ళీ భయం పుడుతుంది అనమాట. సరే అని చెప్పేసి ఇంకా పని అంతా ఒక పక్కకి అయిపోయింది. చాలు దేవుడా ఈరోజు గట్టెకెక్కాము అని చెప్పేసి. అసలు ఎంత పని చేసినా కూడా ఎందుకో తరగనే తరగవండి. అంట్లన్నా పడుతూ ఉంటాయి, ఇంకో పని ఇంకో పని ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది కదా. చాలామంది ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తానంటారు, ఆడవాళ్ళకే పని ఎక్కువ అండి. పని తెగనే తెగదు, ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి కదా. మీరేమంటారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అయితే నేను ఎక్కువ శాతం ఈ స్ప్రే బాటిల్ అండి, ఇందులో ఒక స్పూన్ విమ్ లిక్విడ్, ఒక స్పూను వంట సోడా, వాటితో పాటుగా ఒక స్పూను వెనిగర్ వేసేసి కలిపి ఇలాగ పెట్టేసుకుంటానండి. చక్కగా చుట్టూరు టైల్స్ కానీ స్టవ్ కానీ నీట్గా అవుతుంది. అసలు పని చాలా చిటికెలో చేసేసుకోవచ్చండి. ఇంకా నేను మామూలుగా దేవుని గుడి చుట్టూరు టైల్స్ కూడా ఇదే లిక్విడ్ వేసి ఎప్పుడు తుడుస్తూ ఉంటాను. అలాగే జిడ్డు పట్టిన వాటికి కూడా ఇదే వాడుతూ ఉంటానండి. ఇంకా ఏ కొలీను ఇట్లాంటివన్నీ ఏవి కొనుక్కోను అనమాట. ఇంకా చూడండి నీట్గా తుడిచేసాను. ఎప్పుడు మధ్యాహ్నం వరకు అయిపోయిందండి. అమ్మాయి అని అనుకున్నాను అనమాట.
సరే ఇంకా డ్రెస్సింగ్ ఎవరు చేస్తారు, చేసుకోవాలి కదండి. రోబా అయితే కింద క్లీన్ చేసింది. ఇంకా డ్రెస్సింగ్ చేద్దామని చెప్పేసి ఆడికి అత్తయ్య అంటూ ఉంది, ఒక్కరోజు తుడుచుకుంటే ఏమవుతుందమ్మా నువ్వు మరీ అని అడుస్తూ ఉంటే, నాకు పనుకున్నా కూడా ఆడ తుడచలేదే ఆడ తుడచలేదే అని ఒక మనిషికి ఒకలాగా అనిపిస్తూ ఉంటుందండి. సరే అని చెప్పేసి అదేదో తుడిచి పనుకుంటే అయిపోయాయి కదా అని చెప్పి ఇలాగ తుడుస్తూ ఉన్నాను. మీరు కూడా అంతే కదండి. అలాగే మా నంద్యాలలో సంజీవ్ నగర్ రామాలయంలో ఆషాఢ మాసంలో శ్రీ కాశీ విశాలాక్షి అమ్మవారి శాకంబరి ఉత్సవాలు జరిగాయండి. ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటాయి, నేను కూడా వెళ్తూ ఉంటాను. కానీ ఈసారి నేను వేరే ఫంక్షన్ నుండి వెళ్ళిపోయానండి అని చెప్పేసి మా మరిది గారిని పంపించాను అనమాట. చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి. ఇక్కడ మామూలుగా కుంకుమార్చన ఉచితంగానే చేస్తారు. సరే అని చెప్పేసి కార్తికేయ శర్మ అయ్య గారు మాకు ఫోన్ చేసినారండి. సరే అని చెప్పి నేనేం చేశానంటే, కుంకుమ ఎన్ని కేజీలు పడతాయ్యా అన్ని కేజీలకు నేను అమౌంట్ పే చేస్తానని చెప్పేసి పే చేసేసానమాట. కానీ నేను వెళ్ళాల్సింది వెళ్ళలేకపోయానండి. అందుకోసం అని చెప్పి మా మరిది గారు కొంచెంగా ఒక 4 క్లిప్పులు అయితే వీడియో తీసుకొని వచ్చారనమాట. సరే ఇంకా శ్రావణ మాసంలో కూడా అమ్మవారిని దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో నేను చూస్తూ ఉన్నాను, మీరు చూస్తే బాగుంటుంది. ఆ చల్లని తల్లి చూపులు మీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శాకంబరి ఉత్సవాలు మామూలుగా విజయవాడలో చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. 3 రోజుల పాటు ఏమో చేస్తారనుకుంటండి. అట్లాగనే ఇక్కడైతే ఒక్కరోజే అనమాట. చాలా బాగా అమ్మవారిని కూరగాయలతో భలే బాగా అలంకరిస్తారండి. అయితే ఇక్కడ ఇంకా అందరికీ కుంకుమార్చన కదా, కింద కూర్చున్న వాళ్ళంతా కింద కూర్చుంటారు. కూర్చోలేని వాళ్ళకి మాత్రము ఈ విధంగా టేబుల్ కుర్చీలు వేసేసి మనకు చక్కగా కూర్చోబెట్టి చేపిస్తారనమాట. చాలా బాగా చేస్తారండి. పోయిన సంవత్సరం కూడా నేను ఒక వీడియో పెట్టాను, వెళ్ళినాను అనమాట. అందులో మనకు అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం అంటే చాలా మంచిదండి. సరే అని చెప్పేసి మా మరిది గారిని పంపించానండి. అక్కడ చక్కగా కుంకుమార్చన చేయించుకొని వచ్చేసారనమాట. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను చూడండి, కార్తికేయ శర్మ అయ్యగారు ఈయననే అనమాట. చాలాసార్లు చూసే ఉంటారు. మొన్న హోమం చేపించినప్పుడు కూడా అయ్యగారిని చూపించాను. మెయిన్గా ఏంటంటే ఆషాఢ మాసంలో ఈ విధంగా శాకాంబరి ఉత్సవాలు మామూలుగా అయితే విజయవాడలో 3 రోజులు జరుగుతాయి. ఇక్కడ ఒక్కరోజు జరిగినప్పుడు మాత్రం కంపల్సరిగా చాలామంది పాల్గొంటారు. ఈ విధంగా మనం చేయటం వల్ల మనకి ఏంటంటే గాన అన్ని రంగాలలో విజయాలు కలిగి కోరికలు నెరవేరుతాయని, అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయని మనకు నమ్మకం అండి. భక్తుల ప్రగాఢ నమ్మకం అనుకోండి.
సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
చూసారు కదండి మా వదిన గారి పాట ఎలా పాడారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మామూలుగా హారతి రకరకాల హారతులతో ఈ విధంగా ఇస్తూ ఉన్నారు. ఎంత బాగా అలంకరించారు కదా, చూస్తూ ఉంటే అమ్మవారిని అలాగనే చూడబుద్ధి అవుతుందండి. నిజంగా చాలా బాగా చేస్తారు. ఇంకా ఇవాల్టి వీడియో చూసారు కదండి, తప్పకుండా మీరు కూడా రవ్వ కేసరి ట్రై చేయండి. అలాగే మీరు మొదటి శుక్రవారం ఎలా జరుపుకున్నారు, నెక్స్ట్ శుక్రవారాలు ఎలా చేయాలనుకున్నారు, ఏ ఏ ప్రసాదాలు చేయాలనుకున్నారు ఇవాల్టి వీడియోలో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. అందరికీ మరి ఒకసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి.